కొన్నిసార్లు మనం బాధపడుతుంటే చూసి లోకం నవ్వుతుందేమో, మనం బాధపడుతుంటే లోకం చూసి రకరకాలుగా హేళన చేస్తుందేమో, మనం బాధపడుతుంటే లోకం చూసి ఇంకా ఇంకా బాధ పెడుతుందేమో. అది బైబిల్ చెబుతుంది, దేవుడు మన బాధను చూసేవాడు. నిశ్చయముగా ఆయన మన బాధను చూస్తాడు. మన బాధను చూడకుండా పక్కకు వెళ్ళిపోయేవాడు కాదు. లోకం ఎప్పుడంతే మనం చూసి చూడనట్టుగా వెళ్ళిపోతుంది. అన్నీ బాగున్నప్పుడు వచ్చి తింటారు, అన్నీ బాగున్నప్పుడు మీ ఫ్రెండ్స్, మీ స్నేహితులు, మీ బంధువులు, దూర బంధువులు, బీరకాయ పీసి బంధువులు అంటారు. కానీ శ్రమ వస్తే ఎవరు మన దగ్గరికి రారు కదా. అదే సమరయుడు మాత్రం ఆ ప్రాంతం గుండా వెళ్తూ ఆ వ్యక్తిని చూసి తన వాహనం దిగి గాయపడిన వ్యక్తి గాయాలు కట్టి తన వాహనం ఎక్కించి పూటకోలను ఇంటికి తీసుకెళ్ళి ఆయన సేవ చేసి. ఈరోజు దేవుని వాక్యం మన జీవితంలో మన ప్రభు కూడా మనం చూసే దేవుడు, చూసి చూడకుండా దూరంగా వెళ్ళిపోయేవాడు కాదు. నీ బాధలో నా బాధలో ఎవరున్నారు అనుకుంటున్నాం, నా బాధలో ఎవరు నన్ను ఆదరిస్తారు అనుకుంటున్నాం, నా బాధలో ఎవరు నన్ను ధైర్యపరుస్తారు అనుకుంటున్నాం. వాడు గుర్తుపెట్టుకొని నీ బాధలో నువ్వు విడిచే ప్రతి కన్నీటిని దేవుని కదిలిస్తుంది. నీ ప్రతి కన్నీరు కూడా కొన్నిసార్లు లోతైన పశ్చాత్తాపంతో, లోతైన దుఃఖంతో అయితే అది దేవుని సింహాసనాన్ని కూడా కదిలిస్తుంది.